డిగ్రీ కళాశాలలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నా నగునూరు. ఇది పాతది. కాళోజీ మాటల తూటాలు. మన కాళోజీ తెలంగాణ భాషా దినోత్సవం సందర్భంగా మళ్ళీ ఒకసారి దాన్ని రీడింగ్. శీర్షిక కాళోజీ మాటల తూటాలు. వెయ్యేళ్ల నుంచి వెలుగుల రాజులా వెలుగు వెలుగొందుతుంది భాష. కురిక్యాల బొమ్మలగుట్ట పద్యాలతో ప్రాచీన హోదాకు దీపమై తొవ్వజూపింది. కవిత్రయాల కవితావనంలో తిరుగాడింది. తొలి తెలుగు సాంఘిక విప్లవకారుని కవిత్వంతో సబ్బండ వర్ణాల జీవితాల్ని తలకెత్తుకుంది. రాజాస్థానాల రాజస్థా రాజాస్థానాల విలాసాలను వెంట్రుకతో సమానమని కలాన్ని హలాన్ని నమ్ముకున్న పోతన్నను అలుముకుంది. విదేశీయులకు పలుకుబడుల తీపిని తాగించి తనను విశ్వవ్యాప్తం చేసుకుంది. ద్రావిడంలో పుట్టి సంస్కృతంతో పాలు నీళ్ళలా మమేకమైంది. ఉర్దూ, పార్సీ, ఇంగ్లీష్ పదాల మణి ప్రవాల పూలదండల్ని అలంకరించుకుంది. మాటల ముత్యాల మూటలు ఉద్యమాల్లో అక్రమార్కుల గుండెల్లో తూటానే ఈ పాట. పండగనాటి పర్వాన్నం ఈ భాష. బతుకమ్మ కొప్పులో గుమ్మడి పువ్వు. కానీ తెలుగు విడిచి సాము చేయడంతో రెండు నుంచి నాలుగో స్థానంలోకి. తల్లి భాష పునాదిని బంగారం చేసుకొని పరభాష అంతస్తుల్ని కట్టుకో, పరభాష అంతస్తుల్ని కట్టుకో. పివి నరసింహారావుల, నలిమెల భాస్కర్ల. మాతృభాష మాట్లాడితే కఠిన శిక్షల ముళ్ళ కంచెల కాలం పోవాలి. అన్య భాషలు నేర్చి తెలుగు రాదని ఇగిలించే తెలుగు వాళ్లకు కాళోజీ మాటల తూటాలే శిలాశాసనం అవ్వాలి. అన్య భాషలు నేర్చి తెలుగు రాదని ఇగిలించే తెలుగు వాళ్లకు కాళోజీ మాటల తూటాలే శిలాశాసనం అవ్వాలి.